Hi, welcome back to my channel. ఇవి వచ్చేసి గర్జెలు అనమాట, పల్లీలు బెల్లంతో చేసినవి. మేమైతే గర్జెలనే అంటాము. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా చెప్తారనమాట. మేమైతే గర్జెలనే అంటాము. ఇవైతే మేము సింపుల్గా ఎట్లా చేసుకున్నాం అనేది అయితే చూడండి. పల్లీలు వేయించి పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. బెల్లం అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాం మేము. ఆ తర్వాత మిక్సీ పట్టాలి. డైరెక్ట్ బెల్లం వేస్తే అతుక్కుంటుంది కాబట్టి ఫస్ట్ పల్లీలు కొంచెం పట్టినాక బెల్లం వేయాలి. అప్పుడైతేనే మంచిగా వస్తుంది అనమాట. మెత్తగా అవ్వకుండా కొంచెం పొడి పొడిగా ఉంటుంది. ఆ తర్వాత గోధుమ పిండితో చేస్తున్నాం మేము. గోధుమ పిండి అయితే మంచిదని చెప్పేసి గోధుమ పిండితో చేస్తాం, మైదా వాడం మేము. పూరి అంత పెద్దగా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది చేసేది చిన్నగా ఉంది కదా గర్జల్ది, కాబట్టి చిన్నగా చేస్తే సరిపోతుంది. ఇంక దాంట్లో అది ఫిల్ చేయడమే. ఇంకా కావాలనుకుంటే మనం ఇలాచి కూడా వేయచ్చు, కాకపోతే మేము ఇలాచి అయితే ఏం వేయలేదు. నేనేమో చపాతీ చేస్తున్నా, అమ్మేమో ఆ మిక్చర్ని ఫిల్ చేస్తుంది అనమాట. ఇలా అన్నీ చేసుకొని పెట్టుకున్నాక ఆయిల్లో కాల్చడమే. ఇంకా ఇలా స్పీడ్ స్పీడ్గా అయితే ఇద్దరం చేస్తున్నాం మేము కూర్చొని. పిల్లలు పడుకున్నప్పుడే చేద్దామని చెప్పేసి స్టార్ట్ అయితే చేసినాము. ఇలా చేసుకొని పెట్టుకున్నాక కూడా పిండి పైన డ్రై అవుతుంది, ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి మేమైతే కాల్చినాం అనమాట. చాలా బాగున్నాయి అసలు గర్జలు కూడా. ఇవైతే హెల్దీ కదా, ఎందుకంటే గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీ. మైదా కంటే గోధుమ పిండి చాలా మంచిది కాబట్టి గోధుమ పిండితోటే చేసుకుంటాం మేము ఎప్పుడైనా. పల్లీలు బెల్లంతో ఇలాంటి హెల్దీ స్నాక్స్ చేసి పిల్లలకు పెడితే మంచిది. అందుకనే నేను హైదరాబాద్ వెళ్ళేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి ఈ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈసారి అయితే కారపూస కూడా ప్రిపేర్ చేసిన, కాకపోతే వీడియో తీయలేదనమాట. Thanks for watching friends. Please subscribe my channel. Bye.